ముందుగా మోదీ గారికి thank you, చాలా చాలా thank you. ఆయన చేతుల మీదుగా ప్రారంభించిన అనేక భవనాలు, ఎయిర్పోర్ట్లు, రోడ్లు కూలిపోతున్నా ఒక్క భవనం మాత్రం ఒక్క భవనం మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. అదే పార్లమెంట్ భవనం. కొత్తగా కట్టినటువంటి పార్లమెంట్ భవనం అద్భుతంగా పనిచేస్తుంది. అక్కడ పని జరుగుతుంది, చాలా బాగా జరుగుతుంది. లోక్సభ సమావేశాలు కనీ విని ఎరుగని రీతిలో జరుగుతున్నాయి. చూసారా నిన్న మీరు పార్లమెంట్ సమావేశాలు చూసారా? ఒకవేళ మిస్ అయితే ఖచ్చితంగా వెళ్ళి మళ్ళీ చూడండి, ఎందుకంటే అది ఎవరు మిస్ కాకూడని సమావేశాలు. నిన్న రాహుల్ గాంధీ స్పీచ్ ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఓటు హక్కు వినియోగించుకున్న, ఓటు వేసి తమ ప్రజాప్రతినిధులని పార్లమెంటుకి పంపించిన ప్రతి ఒక్కళ్ళకి వినాల్సిన స్పీచ్ నిన్నటి స్పీచ్. పదేళ్ల పాటు ప్రతిపక్షాన్ని లేకుండా చేయాలని అరెస్టులతో, సస్పెండులతో ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించిన ఈ ప్రభుత్వానికి ఈసారి ఈసారి ప్రతిపక్షం చుక్కలు చూపిస్తోంది. అసలు ప్రతిపక్షం పవర్ ఏంటో చూపిస్తుంది. ఇది జరగకూడదనే, ఇలాంటి ప్రశ్నలు పార్లమెంట్లో వినిపించకూడదనే, ఇలాంటి ఎదురుదాడి జరగకూడదనే పదేళ్ల పాటు ప్రతిపక్షంపై దాడి చేసింది ఈ ప్రభుత్వం. ఒక్కసారి కూడా సజావుగా వాళ్ళని మాట్లాడనివ్వకుండా నూట నలభై ఎంపీలని సస్పెండ్ చేసింది అంటే ఎంత దారుణమైన ఘటన. ఇలాంటి దారుణాలు పదేళ్ల పాటు చాలా జరిగాయి. కానీ ఇప్పుడు ఈ కొత్త భవనంలో అద్భుతంగా కష్టపడి వినలేకుండా కూర్చుని మరి ప్రధానమంత్రి కదలకుండా వినాల్సిన ఈ ప్రశ్నల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి కలిగింది. క్రెడిట్ గోస్ టు మోదీ, ఖచ్చితంగా ఈ క్రెడిట్ గోస్ టు మోదీ. రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా ఎలాంటి పరిస్థితులు వస్తాయి అనడానికి, రాబోతున్నాయి అనడానికి ఇదొక నిదర్శనం. ప్రధానమంత్రి ఒక మోనార్క్ లాగా ఈ పార్లమెంట్ భవనాన్ని ఓపెన్ చేసినప్పుడు కూడా సెంగోల్ పట్టుకొని ఒక రాజతంత్రానికి ప్రతీకగా ప్రవర్తించాడు. ఇది ప్రజాస్వామ్యం, గణతంత్రం అని మర్చిపోయి ఒక రాచరిక స్వభావాన్ని చూపించాడు. కానీ ప్రజాస్వామ్యం కదా, ప్రజలు తమ మ్యాండేట్ని మొన్న ఎన్నికల్లో చూపించారు.
ఇది ఈ పార్లమెంట్ మీరు కోట్లు ఖర్చు పెట్టి మీ ఇష్ట ప్రకారం కట్టినా, ఇందులో మీ ఆలోచనలున్నా, ఇందులో మీ ప్రమేయం ఎంత ఉన్నా, మీ మోనార్కిజం ఎంతున్నా, ఇది నడిచేది, దీని సోల్, దీని ఆత్మ మాత్రం ప్రజాస్వామ్యం, ప్రజలు అని నిరూపించారు ప్రజలు. వాళ్ళు చూపించారు. మెజారిటీ కూడా ఇవ్వకుండా ముప్పై రెండు సీట్లు తక్కువ ఇచ్చి బీజేపీకి అధికారాన్ని, అంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే అవకాశం కూడా లేకుండా చేశారు ఈ ప్రజలు. తద్వారా ప్రతిపక్షానికి బలమిచ్చి ప్రజల గొంతుక వినిపించే అవకాశం కూడా ప్రజలిచ్చారు. దాన్ని మక్కి మక్కి వాడుకుంటున్నారు రాహుల్ గాంధీ. నిన్న కడిగి పారేశారు ప్రభుత్వాన్ని. అది ఒక విమర్శ అనలేం, అది ఒక మాటల దాడి అనలేం, అది వ్యంగ్యాస్త్రాలు అనలేం, అది ఒక వివేకవంత వివేకవంతమైన విచక్షణతో కూడిన, ఆలోచనతో కూడిన, పరిపక్వతతో కూడిన, బాధ్యతతో కూడిన, ప్రజల పక్షాన నిలిచిన, ప్రజల్లోకి వెళ్ళిన, ప్రజల ప్రతి కష్టాన్ని చవి చూసిన ఒక వ్యక్తి, ఒక సాధారణమైన మనిషి మనసు చలించి మాట్లాడిన మాటలు మాత్రమే, అడిగిన ప్రశ్నలు మాత్రమే. పప్పు అన్నారు రాహుల్ గాంధీని, మాట్లాడడం రాదు అన్నారు రాహుల్ గాంధీని, ఏం మాట్లాడినా ట్రోల్ చేశారు రాహుల్ గాంధీని. కానీ నేను ఆ రోజే చెప్పాను, ఏ రోజైతే భారత్ జోడో యాత్ర మొదలుపెట్టాడో ఈ వ్యక్తి రాబోయే రోజుల్లో కాబోయే లీడర్ ఇతనే అని చెప్పాను. ఇదొక మార్పుకి ఇతను ప్రజల మనసుల్ని కలుపుకుపోతున్నాడు, ఇది భారత్ జోడో నిజమైన భారత్ని జోడించే ఒక యాత్ర కాబోతోంది అని చెప్పాను. పాత వీడియో ఒకసారి చూడండి, అక్షర సత్యమవుతుంది ఈరోజు. రాబోయే రోజుల్లో కాబోయే ప్రజల నేత రాహుల్ అనడానికి ప్రతి ఒక్క లక్షణం కనిపిస్తోంది ఈ వ్యక్తిలో. నిన్న రాహుల్ స్పీచ్లో ఆయన మాట్లాడిన కొన్ని మాటలు తప్పకుండా మీరు చూడాలి. నేను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రాహుల్ నిన్న కొన్ని పటాలను తీసుకొని వెళ్ళారు. ఆయన ఒక ఫోటో చూపించబోతే స్పీకర్ అడ్డుకున్నారు. లేదు కుదరదు, మీరు ప్లేకార్డ్ చూపిస్తున్నారు, కుదరదు అన్నారు. ఒక శివుడి ఫోటో చూపించాలనుకుంటున్నారు స్పీకర్ గారు, చూపించకూడదా నేను అని అడిగారు. లేదు కుదరదు కాదు అని రూల్ బుక్ చూపించారు, సెక్షన్స్ చెప్పారు. అయినా కూడా రాహుల్ గాంధీ తనదైన శైలిలో మాట్లాడి, నేను శివుడి పటం చూపించి మాట్లాడాలనుకుంటున్నాను స్పీకర్ గారు అని చెప్పి కొన్ని మాట్లాడారు. హిందువులందరూ కూడా ఆలోచించేలాగా మాట్లాడారు. నిజంగా హిందుత్వం మీద రాజకీయం చేసే వాళ్ళు కూడా నోరు మెదపలేకుండా, మారు మాట్లాడకుండా మాట్లాడారు రాహుల్ గాంధీ. ఏం మాట్లాడారు అంటే శివుడి గురించి చెప్పారు. శివుడు అంటే ఏమిటి నిజంగా చాలామందికి తెలుసో తెలీదు, నాకైతే తెలీదు. అంత అద్భుతంగా రాహుల్ ఎలా కంపేర్ చేశారో కూడా నాకు అర్థం కాలేదు. శివుడు తన మెడ చుట్టూ సజీవంగా ఉన్న పామును వేసుకుంటాడు, ఎందుకో తెలుసా అని అడిగారు.
ఎందుకంటే సజీవంగా భయం అనేటువంటి తనకంత దగ్గరగా, మెడకి దగ్గరగా, అతి దగ్గరగా ఒక ఒక ఇంచు దూరంలో భయం ఉంటే నిశ్చలంగా నిర్భయంగా శివుడు ఉంటాడే, అది భయం లేకపోవడానికి నిదర్శనం. భయపడొద్దు అనడానికి నిదర్శనం. ప్రమాదం మీకు ఎంత దగ్గరగా ఉన్నా భయపడొద్దు అనడానికి నిదర్శనం. మోదీ ప్రభుత్వాన్ని కంపేర్ చేస్తూ మేము ప్రతిపక్షంగా ప్రమాదం మాకు ఇంత దగ్గరగా ఉన్నా మేము భయపడము అని చెప్పి దాన్ని కంపేర్ చేశారు. దాంతోపాటు శివుడికి ఎప్పుడూ త్రిశూలం ఎడమ వైపున ఉంటుంది, అది కూడా భూమిలో పాతేసి ఉంటుంది. దానికేంటి కారణం? ఎందుకంటే కుడి చెయ్యి ఎప్పుడు మనకు అనువుగా ఉండే ఒక చెయ్యి. ఎవరైనా ఖండించాలన్నా, దండించాలన్నా, కొట్టాలన్నా ముందుగా వాడేది కుడి చెయ్యి. నిజంగా త్రిశూలం అలా కొట్టే ఉద్దేశంలో, చంపే ఉద్దేశం కోసమే అయితే కుడి చేతిలో ఉండాలి. కానీ శివుడు ఎడమవైపు ధరిస్తాడంటే అనుకూలంగా లేకుండా, అంటే హింసని హింసని ప్రోత్సహించకుండా భూమిలో పాతేస్తాడంటే హింస వద్దు, అహింస, మనం అహింసని ప్రోత్సహిద్దాం, అహింస మన చిహ్నం, అహింసకి మనం ప్రతీక అని చెప్తున్నాము అని చెప్పి శివుడు చెప్తున్నాడు. కాబట్టి హిందూయిజంలో అహింస, నిర్భయం, భయపడకూడదు, భయపెట్టకూడదు అనేటువంటివి చెప్పబడ్డాయి. మన ఇతిహాసాలు, మన చరిత్ర, మన మన ధర్మం అదే చెప్తుంది అని చెప్పారు. అంతేకాదు వేరే మతాల గురించి కూడా చెప్పారు. గురునానక్ కూడా ఇలా చూపిస్తారు. ఇది అభయహస్తం, శివుడితో సహా ఇలా చూపించిన ప్రతి ఒక్కళ్ళు అభయహస్తం చూపిస్తున్నారు. అంటే ఆ భయం, భయం వద్దు అని చెప్పి. కానీ ఈ చెయ్యి మీకు నచ్చదు, ఇది హస్తం గుర్తు కదా, కాంగ్రెస్ గుర్తు, కాబట్టి దీన్ని మీరు చూడడానికి ఇష్టపడరు అని చెప్తూనే అభయహస్తం గురించి చెప్పుకొచ్చారు రాహుల్. అల్లాకి దువా చేస్తారు ముస్లిమ్స్ ఇస్లాంలో. ఈ రెండు చేతులు అభయహస్తానికి, అభయానికి, అంటే భయపడకూడదు అనేది ప్రతి ధర్మం చెప్పింది. దాంతోపాటు భయపెట్టద్దు, అహింస, ఇవన్నీ ప్రతి ధర్మం చెప్పాయి అని చెప్పుకొచ్చారు. జీసస్, అల్లా, గురునానక్, మహా మహామహులందరూ, మహావీర, ప్రతి ఒక్కళ్ళు అభయహస్తాన్ని చూపించారు. గొప్ప గొప్ప వీరులు, సూరులు, దేవతలు అందరూ కూడా ఇదే కోరుకున్నారు, భయపడద్దు, భయపెట్టద్దు, మీరు అహింసని ప్రోత్సహించండి తప్ప హింసని కాదు అని ఆయన చెప్పుకొచ్చారు. వెంటనే మోదీ, ఎప్పుడు దేనికి తల వంచని మోదీ, ప్రతిస్పందించని మోదీ, కనీసం లేచి సమాధానం చెప్పడానికి ఇష్టపడని మోదీ ఒక్కసారిగా తనకు తానుగా మధ్యలో లేచి నిలబడి, గుర్తుపెట్టుకోండి ఈ మాట, రాహుల్ గాంధీ ముందు అనివార్యంగా లేచి నిలబడి సమాధానం చెప్పే ప్రయత్నం చేశాడు. అక్కడ ప్రజల్ని మళ్ళీ పోక్ చేసేలాగా మాట్లాడారు. ఇది చాలా తప్పు, ఇది దేశంలో హిందువులందరినీ కించపరుస్తున్నట్లు అని ఒక మాట అన్నాడు. కానీ రాహుల్ తగ్గలేదు, వెంటనే దానికి కూడా అటాక్ చేశాడు. ఏమని? హిందువులంటే బీజేపీ కాదు, హిందువులందరూ మోదీ కాదు, హిందువులంటే ఆర్ఎస్ఎస్ కాదు, మేము కూడా హిందువులమే అని చెప్పి ఒక మంచి కౌంటర్ ఇస్తే మోదీ కూర్చుండిపోయారు. హోమ్ మినిస్టర్ అలాగే మోదీ, ఈయన మంత్రివర్గం, బీజేపీ లీడర్స్ పాపం అఫెండ్ అయ్యి అమిత్ షా బతిమలాడుకోవాల్సి వచ్చింది స్పీకర్ని. స్పీకర్ గారు మమ్మల్ని రక్షించండి, మాకు రక్షణ కావాలి, మీరు వాళ్ళకి ఎక్కువగా మాట్లాడే అవకాశం ఇచ్చేస్తున్నారు, అలా చేయకూడదు మీరు అని రిక్వెస్ట్ చేసుకోవాల్సి వచ్చింది. మొదటిసారి ప్రతిపక్షాన్ని కనీసం మైక్ ఇవ్వనటువంటి వీళ్ళు, ఈ స్పీకర్లు ఈసారి అనివార్యంగా వినాల్సి వచ్చింది. పైగా అమిత్ షా లాంటి వాడు ఒక హోమ్ మినిస్టర్ మమ్మల్ని కాపాడండి మహాప్రభో అని స్పీకర్ని వేడుకోవడం, ఇదైతే హిస్టారిక్ ఈవెంట్, హిస్టారిక్. సో ఇది ఇది మార్పు. ఇక్కడ రాహుల్ గాంధీ నిజంగా కావాలని వెక్కిరింపు కోసం మాట్లాడారా, వ్యంగ్యంగా మాట్లాడారా అంటే అలా ఎవరికి అనిపించదు. సెన్సిబుల్గా మాట్లాడారు రాహుల్ గాంధీ. ఒక లీడర్కి కావలసినటువంటి సరైన లక్షణాలని పుణికి పుచ్చుకున్నారు రాహుల్ గాంధీ. అది కేవలం ప్రయత్నిస్తేనో, ఓట్ల కోసమో, మాయ చేస్తేనో, మర్మం చేస్తేనో, రాజకీయం చేస్తేనో రావేమో. అది రక్తంలోంచి, బ్లడ్లోంచి రావాలేమో. దేశం కోసం ప్రాణాలే అర్పించేసిన కుటుంబం నుంచి రావాలేమో. దేశం కోసం అన్నీ వదిలేసుకున్నా, చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే ముక్కలైన తండ్రి శవం ఇంటికి వచ్చినప్పుడు తట్టుకునే ధైర్యంతో రావాలేమో. చిన్నప్పుడే భర్తని కోల్పోయిన తల్లి పిల్లల్ని ఇద్దరినీ పెట్టుకుని తన సొంత దేశానికి వెళ్లకుండా తన భర్తని ముక్కలు చేసిన ఈ దేశంలోనే ఉంటూ అవమానాలు భరిస్తూ, కష్టాలు భరిస్తూ పిల్లల్ని పెద్దవాళ్ళని చేసి ఈ దేశం కోసం సేవ చేయడం కోసం వదిలేసిందే. దాంతో రావాలేమో ధైర్యం, అందులో వస్తుందేమో ఆ దేశభక్తి. ఖచ్చితంగా చెప్పగలను, he is the leader, he is going to be the real leader. ఈ దేశానికి కావలసిన ఒక నేత రాహుల్ గాంధీ.
ఇంకా ఇంకా రాటుదేల్తాడు ఈ మనిషి, ఇంకా ఇంకా పరిపక్వత సాధిస్తాడు ఈ మనిషి. ప్రతి పోరాటం అతను చేసే ప్రతి పోరాటం, నోట్ల బందీ లోట్ల బందీ నుంచి, నోట్ల రద్దు నుంచి నీట్ వరకు ప్రతి అంశాన్ని లేవనెత్తాడు రాహుల్. అప్పటి నుంచి ఇప్పటి వరకు పోరాటం చేస్తూనే ఉన్నాడు. ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా, ఎంత అణగదొక్కినా రాహుల్ ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ప్రజల్లో మార్పు తెచ్చుకునే ప్రయత్నం చేశాడు. ఇంకొక మాట అన్నాడు, అద్భుతమైన మాట. ప్రతిపక్షం మేము చాలా పవర్ఫుల్గా ఫీల్ అవుతున్నాం, మేము మీకన్నా పవర్లో ఉన్న మీకన్నా మేమే పవర్ఫుల్గా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మీరు కేవలం పాలకులుగా మాత్రమే ఉండాలనుకుంటారు, కానీ మేము ప్రతిపక్షంలో కూడా ఉండగలం, ఉండాలనుకుంటున్నాం. ఎందుకంటే మేము పవర్ఫుల్. మీకు ఒక్క పవరే కావాలి, మాకు ప్రతిపక్షం కూడా కావాలి అని చెప్పారు రాహుల్ గాంధీ. ప్రతిపక్షం పవర్ ఏంటో, ప్రతిపక్షం ఎవరి పక్షం అంటే ప్రజల పక్షం ప్రతిపక్షం. ప్రజల గొంతుక నొక్కాలి అంటే ప్రతిపక్షం గొంతును నొక్కాలి. పదేళ్ల పాటు ప్రజలు ఎన్నుకుని పంపించినటువంటి ఇంతమందిని, అంటే ఒక్కొక్క పార్లమెంట్ సభ్యుణ్ణి బహిష్కరిస్తే పార్లమెంట్ నుంచి అతను ఎన్నుకోబడిన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ లక్షలాది మంది ప్రజల ఓటుని తిరస్కరించినట్లు, వాళ్ళని సస్పెండ్ చేసినట్టు. ఇన్నిసార్లు పార్లమెంట్ నడపకుండా ఇంతమందిని ప్రతిసారి సస్పెండ్ చేస్తూ వచ్చారు అంటే ఇంతమంది ప్రజల హక్కుని, ఓటుని మీరు వ్యతిరేకించినట్లు అర్థం. ఇది ప్రజాస్వామ్యానికి ఒక అవమానం. కానీ ఇప్పుడు మంచి రోజులు వచ్చాయి. నిజంగా పార్లమెంట్లో మంచి జరుగుతోంది, ప్రజల గొంతు వినపడుతోంది ప్రతిపక్షం ద్వారా. ఇంత బాగా పార్లమెంట్ సమావేశాలు నాకు గుర్తుండి నేను చూడలేదు. భవనం కూడా చాలా బాగుంది, అనుకూలంగా ఉంది, అందరూ కనిపిస్తున్నారు. ఈసారి రాహుల్ మాట్లాడుతుంటే స్పీకర్ మీద మాత్రమే కెమెరా ఉండిపోయేది. ప్రతిపక్షంలో ఎవరు మాట్లాడినా వాళ్ళ మొహాలు కూడా చూపించేవాళ్ళు కాదు గతంలో. కానీ ఇప్పుడు రాహుల్ మాట్లాడినంతసేపు చక్కగా రాహుల్ని చూడగలుగుతున్నాం మనం అందరం. సో బాగుంది మోదీ గారు, thank you so much. ఏక్ అకేలా ఇత్నోంపే భారీ అని చెప్పి గతంలో మోదీ చెప్పుకునేవారు. ఒకే ఒక్కడు ఇంతమందికి భారం అవుతున్నాడు, ఇంతమందిని ఎదుర్కొంటున్నాడు అని తన గురించి తను చెప్పుకునేవారు. కానీ ఇప్పుడు అది రివర్స్ అయింది. ఒకే ఒక్కడు ఇప్పుడు వీళ్ళందరికీ భారం అయ్యాడు, వీళ్ళందరూ ఎదుర్కోవాల్సి వస్తుంది, మారు మాట్లాడకుండా కూర్చుని వినాల్సి వస్తుంది. సో పరిస్థితి మారిపోయింది మోదీజీ, ఇప్పుడు మీ వంతు. హిందువులమని చెప్పి హిందూ అనే సిద్ధాంతాన్ని, హిందువుల అసలైన సిద్ధాంతాన్ని, అహింసని, అభయాన్ని మర్చిపోయి ప్రజల్లో హింసని రెచ్చగొట్టి, భయాన్ని రెచ్చగొట్టి, అభద్రతని రెచ్చగొట్టి హిందువులని అన్య మతాలని ద్వేషించేలాగా మత విద్వేషాలు రెచ్చగొడుతూ రాజకీయం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి, మీరు నిజమైన హిందువులైతే ఇది నిజమైన హిందూ సందేశం, ఇది నిజమైన హిందూ సిద్ధాంతం అని చెప్పారు రాహుల్. దీన్ని హిందువులైనా కూడా వ్యతిరేకి వ్యతిరేకించడానికి వీల్లేదు. నిజమైన హిందూ ఎవరు ఈ సిద్ధాంతాన్ని వ్యతిరేకించడానికి వీల్లేదు, అది వాస్తవం. మరో మాట కూడా చెప్పారు రాహుల్. గతంలో మోదీ అన్నారు, మన దేశం ఏ దేశం మీద దండయాత్ర చేయదు, మనం ఎవరిని ఎవరి మీద దండయాత్రకు వెళ్ళము అని. వాస్తవం. ఎందుకంటే మన దేశం ఎప్పుడు హింసని కోరుకోలేదు. మోదీ నిజమే చెప్పారు, మన దేశం హింసను కోరుకోలేదు కాబట్టి అది మన సిద్ధాంతం, మన హిందుత్వ, మన దేశ మూలాల్లో ఉన్నది అహింస. కానీ మీరెందుకు హింసని ప్రోత్సహిస్తున్నారు హిందుత్వం ద్వారా? మీరెందుకు హిందువులందరినీ రెచ్చగొడుతున్నారు హింస ద్వారా? వాళ్ళని ఎందుకు భయపెడుతున్నారు? ఆ భయం ఇవ్వండి, భయపడొద్దు, భయపెట్టొద్దు అని చెప్పండి. అది కదా నిజమైన హిందుత్వం. మరి మీరు చేస్తున్న హిందుత్వం ఏది? అసలు మీరు ఏ హిందువులు? నిజమైన హిందువులేనా? నిజమైన హిందువులు మీరు మాత్రమేనా? బీజేపీ ఆర్ఎస్ఎస్ మాత్రమే నిజమైన హిందువులా? హిందుత్వానికి మీరు ప్రతీకలా? కాదు కదా. ఇది ప్రజలు ఆలోచింపజేసేలాగా రాహుల్ మాట్లాడారు. పదేళ్ల పాటు పార్లమెంట్లో ఏ చర్చ, ఏ సమావేశం జరగనివ్వకుండా, ఏ బిల్లు కోసం మీద కూడా చర్చ జరగకుండా ఏకగ్రీవంగా నచ్చిన బిల్లులన్నీ పాస్ చేయించేసుకుని, ప్రతి బిల్లు ఇప్పటి వరకు పాస్ అయిన ప్రతి బిల్లు నోట్ల రద్దుతో సహా, డిమానిటైజేషన్తో, వ్యవసాయ బిల్లులతో సహా, కొత్త న్యాయ చట్టాలు నిన్నటి నుంచి అమల్లోకి వచ్చిన, మొన్నటి నుంచి జూలై ఫస్ట్ నుంచి అమల్లోకి వచ్చినటువంటి కొత్త న్యాయ చట్టాలతో సహా ఎవ్వరి అనుమతి లేకుండా, చర్చ జరపకుండా తమకు తామే పార్లమెంట్లో బిల్లులు పాస్ చేయించుకుంటూ వచ్చారు పదేళ్ల పాటు. ఇప్పుడు మార్పు మొదలైంది. ఇక్కడ చర్చ జరగాలి, ఇక్కడ ప్రజల గొంతుక వినిపించాలి, ఇక్కడ ప్రజల తరపున ప్రతిపక్షం మాట్లాడాలి. రాహుల్ అన్నారు, ప్రతిపక్షంలో ఉండి గర్వంగా ఫీల్ అవుతున్నాము అని. ప్రతిపక్షం అనేది ప్రజల గొంతుక అని వీళ్ళకి తెలియజేశారు. ఒక్కొక్క మాట ప్రిపేర్ అయ్యి వచ్చారో యాదృచ్ఛికంగా మాట్లాడారో తెలియదు కానీ ఒక్కొక్క బాణమే గుచ్చుకుంది ప్రభుత్వం గుండెల్లో, నోట మాట రాలేదు. ఇది నిజమైన ప్రజాస్వామ్య బలం, ఇది నిజమైన ప్రతిపక్షం విలువ, పవర్. పవర్లో ఉన్న ప్రభుత్వానికన్నా బలమైనది ప్రతిపక్షం. Thanks to Rahul, ప్రతిపక్షం విలువని కాపాడినందుకు. Thanks to Modi, ప్రతిపక్షానికి ఈసారి గొప్ప అవకాశం ఇచ్చినందుకు తన కొత్త పార్లమెంట్ భవనంలో.
Thanks to you all నా వీడియో చూసినందుకు, విన్నందుకు. షేర్ చేయండి ఎక్కువ మందికి ఈ వీడియో, అండ్ నన్ను ఫాలో చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మెసేజ్ చాలామంది దాకా వెళ్ళాలి. ఇది మార్పు కోసం చేస్తున్న ఒక ప్రయత్నం. నాలాగా మార్పు కోరుకుంటున్న వాళ్ళు మీరు కూడా అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ నా ఈ వీడియోస్ అన్నీ షేర్ చేయండి ఎక్కువగా. వాళ్ళని కూడా తెలుసుకొనివ్వండి, వాళ్ళ ఆలోచనలు కూడా పంచుకొనివ్వండి. Thank you, thanks for watching. జై భారత్, జై ఇండియా, జై హింద్.